అందరికీ నమస్కారం. గత మూడు రోజుల నుంచి ఇక్కడ నర్సరావుపేట ఇసప్పాల గ్రామం నందు శ్రీ మహంకాళి దేవస్థానం అమ్మవారి దేవస్థానం ఎదురుగా శ్రీ వాసవి నిత్య అన్నదాన సత్రంలోని ఈ శంకర్ నేత్రాలయం, హైదరాబాద్ వారి శంకర నేత్రాలయం ఒకటి కంటి చంటి చూపు చూసేవాడి సంస్థ శ్రీ నర్సరావుపేట వాస్తవ్యులు చిన్ని హనుమంతరావు, తడికమల్ల చిన్ని హనుమంతరావు గారి తనయులు రాజేష్ గారు, అలానే హరీష్ గారు, ఇద్దరు ఎన్ఆర్ఐలు ఇద్దరు వాళ్ళు ఎంతో డబ్బు సంపాదించుకుని వాళ్ళ వృత్తిరీత్యా వాళ్ళు స్థిరపడి పుట్టిన నేలకి ఏదో ఒక మంచి చేయాలని చెప్పి నర్సరావుపేటకు విచ్చేసి నర్సరావుపేటలో ఉన్నటువంటి పేదలకు, నిరుపేదలకు, అలానే కంటి సమస్యలతో బాధపడే వాళ్ళందరి కోసం హైదరాబాద్ నుంచి శంకర్ నేత్ర ఒక పేరు మోసేటువంటి గొప్ప సంస్థని ఇక్కడ తీసుకొచ్చి ఎంతో ఖర్చుతో కూడుకున్న వైద్యాన్ని ఉచితంగా ఒక రూపాయి కూడా వాళ్ళు ఆశించకుండా పుట్టిన నేల కోసం, పుట్టిన భూమి కోసం ఏదో ఒక సేవ చేయాలని చెప్పి వాళ్ళు ఇటువంటి మహత్ కార్యం చేయటం పల్నాడు జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఇంతటి గొప్ప ఇంతటి గొప్ప సంస్థ పెట్టడం మొదటిసారి. అలానే నర్సరావుపేట ప్రజలకు కూడా ఇంతటి గొప్ప అవకాశం రావడం కూడా మొదటిసారి. దీన్ని గత మూడు రోజుల నుంచి అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. నాలుగు రోజుల పరీక్షలు, తనంతరం దానికి సంబంధించినటువంటి ఆపరేషన్లు కూడా వాళ్ళే మొత్తం ఉచితంగా రూపాయి ఖర్చు లేకుండా మెడిసిన్ తో సహా వాళ్ళే ఉచితంగా చేస్తున్నారు. ఇటువంటి గొప్ప కార్యాన్ని నిర్వహించినటువంటి హనుమంతరావు గారికి, వాళ్ళ తనయులు రాజేష్ గారికి, అలానే హరీష్ గారికి, దీనికి దీనికి సహకరిస్తున్న ఇంత పెద్ద హాల్ వాళ్ళకి వాళ్ళ వాళ్ళు పది రూపాయలు సాయం చేస్తే మనం కూడా ఒక రూపాయి సాయం చేస్తాం అన్నట్టుగా వీళ్ళు కూడా ఉచితంగా ఈ హాల్ ని వాళ్ళకి కేటాయించడము, వీళ్ళు జరిగే ఈ వారం పది రోజులు వీళ్ళు ఉన్న పనులు కూడా వీళ్ళు పోస్ట్ పోన్ చేసుకొని ఇటువంటి పెద్ద హాల్ వాళ్ళకి ఫ్రీగా కేటాయించడము, దానికి సదుపాయాలు వీళ్ళ పనులు కూడా మానుకొని వీళ్ళు బత్తుల మురళి గారు కానీ, చేవి వెంకటేశ్వర గానీ, బ్రహ్మానందం గారు కానీ, లేదా వాళ్ళ కమిటీ సభ్యులు కానీ అందరూ వాళ్ళ పనులు కూడా ఈ వారం రోజులు మానుకొని వాళ్ళ తనంతు వాళ్ళు వంతు వాళ్ళు కూడా సాయం చేసే విధంగా వీళ్లకు ఎప్పుడు ఇక్కడే ఉండి వాళ్ళకి అన్ని అందిస్తా ఉన్నారు. ఈ రోజు బత్తుల మురళి గారు, అలానే చేవి వెంకటేశ్వర గారు, బ్రహ్మానంద రెడ్డి గారు, ఇలా అందరూ, అలాగే సత్యసాయి సంస్థ వారు వాళ్ళు కూడా సంస్థ వాళ్ళు కూడా వీడి ఫ్రీగా టైం కేటాయించుకొని వీళ్ళకి అన్ని సదుపాయాలు కూడా కేటాయిస్తున్నారు. ఇటువంటి గొప్ప గొప్ప కార్యాలు ఇటువంటి గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నటువంటి వీళ్ళకి మా నర్సరావుపేట ఆర్య వైశ్య యువజన సంఘం తరపు నుంచి కూడా మా తరపు నుంచి ఒక చిరు సత్కారం కూడా చేయాలని ఆశించి ఇక్కడికి వచ్చాము. ఎందుకంటే ఇటువంటి మంచి పనులు చేసే వాళ్ళకి ప్రోత్సాహం అందిస్తే ఇంకొంచెం వాళ్ళు ఇంకా దీనికి డెవలప్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మొన్నే ఈ కార్యక్రమాన్ని నర్సరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు గారు, అలానే పల్నాడు జిల్లా కలెక్టర్ అయినటువంటి అరుణ్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేయడం జరిగింది. గత వారం ఈ జరిగే నెక్స్ట్ రేపు ఆపరేషన్లు కూడా ఇక్కడే ఉచితంగా చేయబడతాయి. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆల్రెడీ నర్సరావుపేట పురుగుల్లో మైక్ అనౌన్స్మెంట్, అలానే ఫ్లెక్సీస్ ద్వారా డిస్ప్లే అవుతుంది. అలానే కొంచెం చాలా మంది స్టేటస్ కూడా పెడుతున్నారు. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు తెలుసుకొని ఈ రెండు రోజుల్లో ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే మనం ఊరు దాటి వెళ్తే పక్కన గుంటూరులో గుంటూరులో కూడా మనం ఇంత ఫెసిలిటీస్ మనకి అవైలబుల్ ఉండవు ఫ్రీగా. అలాంటిది మన నర్సరావుపేట ఎక్కడో హైదరాబాద్ సంస్థ మన నర్సరావుపేట వచ్చి ఉచితంగా చేయడం అనేది చాలా గొప్ప కార్యం. ఇందుకు మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకు, తడికమల్ల హనుమంతరావు గారి కుటుంబ సభ్యులకు వారికి మా యువజన సంఘం తరపు నుంచి ఆనందాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ నెల పదమూడో తారీఖు శుక్రవారం నుండి శంకర నేత్రాలయం ఎంఈఎస్ హైదరాబాద్ తడికమల్ల వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఉచిత కంటి పొర చికిత్సా శిబిరాన్ని ప్రారంభించుకోవడం జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఇవాళ మూడో రోజు, ఈ రోజు మూడో రోజు చాలా చక్కని ఈ కార్యక్రమాన్ని తడికమల్ల రాజేష్ అమెరికాలో వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ పుట్టిన గడ్డకి సహాయం చేయాలని తలంపుతో ఈ కార్యక్రమానికి వారు డొనేషన్ అమెరికాలోనే మూడు సంవత్సరాల క్రితం డొనేషన్ చేస్తే ఈ సేవ చేయటానికి ఇవా ఈ రోజుకి వాళ్ళకి అవకాశం వచ్చింది. ఈ మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకోమని పదిహేడు తారీఖు నుంచి ఇరవై ఏడు తారీఖు వరకు ఆపరేషన్ చేస్తున్నారు కాబట్టి ఈ లోపే వచ్చి చెకప్ చేసుకొని దానికి అర్హత ఉన్న వాళ్ళు ఆపరేషన్లు చేయించుకోవాలని కోరుతున్నాను. ఈ వాసవి ఆర్యవైశ్య భోజనాల కమిటీ నిర్వహణ కమిటీ కన్వీనర్ గా నేను ఉన్నందున ఈ ప్రీమిసెస్ మొత్తాన్ని కూడా వారు అడగగానే నేను కన్వీనర్ గా వాళ్ళకి ఆమోదించి వారితో పాటు కూడా నా వంతు మేము కూడా మా కమిటీ తరఫున నేను కూడా సహకారం అందిస్తూ ఉన్నాము. ఈ కొద్ది రోజులే ఉన్నది కాబట్టి ఈ కొద్ది సమయాన్ని కూడా ప్రతి వాళ్ళు వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
సాయిరామ్ అండి. మేము నరసరావుపేట సత్యసాయి సేవా సమితి తరఫున తడికమళ్ళ చిన్న హనుమంతరావు గారు అభ్యర్థన మేరకు శంకర్ నేత్రాలయం వాళ్ళు తడికమళ్ళ చిన్న హనుమంతరావు గారి సహకారంతో నరసరావుపేట చుట్టుపక్కల గ్రామాల్లో ఈ కంటి పొరలు, శుక్లం ఆపరేషన్లు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఉచితంగా ఏర్పాటు చేయాలన్న ఆ కోరికతో హనుమంతరావు గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వారి అభ్యర్థన మేరకు ఇక్కడ ఓపీకి వచ్చిన వాళ్ళకి ఓపీ అరేంజ్మెంట్ కానీ, క్యూ లైన్ అరేంజ్మెంట్ కానీ, లోపల టెస్టులు జరిగే చోట అసిస్టెన్స్ కానీ మొత్తం మా సత్యసాయి సేవా సమితి తరఫున ప్రతిరోజు సుమారుగా ఒక పదిహేను మంది సేవాదళ మెంబర్స్ ఇక్కడికి వచ్చి మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ దాకా ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ, సదుపాయాలన్నీ మెయింటైన్ చేయడం కోసం హనుమంతరావు గారి అభ్యర్థన మేరకు ఇక్కడికి వచ్చి సేవ చేయడం జరుగుతుంది. ఆ నరసరావుపేట ఆర్యవైశ్య యువజన సంఘం తరఫున మరియు బత్తుల మురళి గారి సహకారంతో జరిగే ఈ కార్యక్రమానికి మా వంతుగా సత్యసాయి సేవా సమితి నరసరావుపేట సేవాదళ సభ్యులందరం కలిసి ఉదయం తొమ్మిదింటి నుంచి సాయంత్రం ఐదింటి వరకు మాకు తోచిన సహకారం మేము అందజేయడం జరుగుతుంది. సాయిరాం.
ఉచిత కంటి పొర చికిత్సా శిబిరం, శుక్లాలంటాము, క్యాట్రాక్ట్ ఆపరేషన్లు జరుగుతున్నాయి ఉచితంగానే. మనం బయట చేయించుకోవాలంటే పదిహేను వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలుగా దాకా ఖర్చు అవుతుంది. మనకి కంటి పొరని పరి పరీక్షించడానికి ఏడు రోజులు కంటి పరిశీలన జరుగుతుంది. పదమూడు ఆరు నుంచి మొదటి రోజు నుంచి శుక్రవారం వరకు పంతొమ్మిది దాకా జరుగుతుంది. తర్వాత పదిహేడు నుంచి ఇరవై ఒకటి దాకా ఆ నాలుగు రోజులు కూడా ఆపరేషన్లు జరుగుతాయి. దాదాపు మూడున్నర కోట్ల రూపాయలతో తయారు చేసినటువంటి ఆ ఎంయుఎస్యు అంటారు, ఎమర్జెన్సీ సర్జన్ యూనిట్ అన్నమాట. అది medical surgeon eye eye camp అనమాట. సర్జన్ సంబంధించినటువంటి ఆ బస్సులను తయారు చేసుకొని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అందులో పల్నాడు జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇక్కడికి వచ్చాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సందర్శించడానికి విచ్చేసినటువంటి పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు శ్రీ దోగిపత్తి విజయ్ కుమార్ గారు, లక్ష్మీకాంతారావు గారు విచ్చేసి ఉన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో అందరికీ తెలియజేసి మీ బంధువులకి తెలిసిన వాళ్ళందరికీ తెలియపరిచి ఈ కార్యక్రమం దిగ్విజయం.